Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు chentacheguru కోడిగుడ్డు కూర చేస్తున్నానండి. ముందుగా చింత చిగురు తీసుకున్నాను. వీటిని పొలులు లేకుండా నీట్గా ఏరుకొని ఇందులో వేసుకోవాలి. కాడలు కనుక చూసుకొని వేసుకోవాలి. ఇలా తుంచి వేసుకోవాలి. వేసేసుకొని ఇలా నలిపేయాలి. కొంచెం లైట్గా నలిపినట్టు అనాలి. ఇలా కొంచెం నలిపేసేసి కడిగేసుకొని పెట్టేసుకోవాలండి. ఇందులో తీసేసుకొని కడుక్కోవాలి. ఓకే అండి, స్టవ్ వెలిగించేసి ఆయిల్ పోసి పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అవుతుంది. ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసుకున్నానండి. శనగపప్పు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని కలుపుకోవాలండి. ఓకే అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి ముందుగా, మళ్ళీ తర్వాత వేసుకోవాలి టేస్ట్ కోసం. ముందు సాల్ట్ వేసుకుంటే టేస్ట్ వస్తుంది కూర. వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ చింత చిగురుని వాటర్ పిండేసి ఇందులో వేసుకోవాలండి. వేసేసి కలుపుకోవాలి. ఓకే అండి, కలిపేసుకున్నాను చింత చిగురు. ఎప్పుడైనా చింత చిగురు కూరలో ఎప్పుడైనా ఏ కూరలో అయినా ఉల్లిగడ్డలు ఎక్కువ కట్ చేసి పెట్టేసుకోవాలి, టేస్ట్ బాగా వస్తుంది. ఉత్తగా చింత చిగురు వండినా కూడా ఏమి వేయకుండా ఉల్లిగడ్డలు ఎక్కువ కోసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. మగ్గనివ్వాలండి ఒక రెండు నిమిషాలు. నేనైతే టూ ఎగ్స్ కారుస్తున్నానండి. ఓకే అండి, టూ ఎగ్స్ కట్ చే కార్చేసాను.
ఓకే అండి, ఒక చెంచాడు కారం వేస్తున్నానండి. మీరైతే చూసి వేసుకోవాలి, మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలండి. కొంచెం మసాలా వేసుకోవాలండి. లాస్ట్కి కలిపేసుకోవాలి. మసాలా కూడా వేసుకున్నాను. వేడి వేడిగా చింత చిగురు కోడిగుడ్డు కూర రెడీ అయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్, చింత చిగురు కోడిగుడ్డు కూర. Okay friends, bye friends.